ప్రైవేట్ స్కూల్ కన్నా మంచి క్లాస్ చెప్పాలని, అందరూ విద్యావంతులు కావాలని, మన ఊరు ముందుకు పోవాలని ఇది ఒక సంవత్సరం కింద చేసిన ప్లాన్లు. ప్రతి ఒక్కరికి ఊళ్ళో చెప్పేది ఒకటే, ఏదో మైక్ ఇయ్యగానే మాట్లాడడం కాదు, చూసిపోతుంది కాదు, ఏదో అంచె పని కాదు. మన పిల్లలు మన బడిలోనే చదువుకోవాలి. చదువుకోవాలంటే తల్లిదండ్రులంతా ముందుకు రావాలి. ముందుకొచ్చి ఏదన్నా లేకపోయినా అడిగి అడిగితే ఇవ్వనీకి వేరే ఇవాళ ముందుకొచ్చిర్రు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మన గ్రామంలో ఉన్న పిల్లల తల్లిదండ్రులకు చెప్పడం ఒకటే, విద్య కావాలనుకుంటే పక్క గ్రామ పంచాయతీల కన్నా కోతులారం గ్రామమే ముందుంటది. మనం నేర్చుకునేది ఒకటే, ఇవాళ గుడి కట్టుకున్నాం, ఇవాళ బడి కట్టుకొని పాఠాలు నేర్చుకుంటున్నాం. ఇవాళ ఏమన్నా ఇంకా వేరే వసతులు కావాలన్నా జాతీయ అధ్యక్షుడు శ్రీనివాస గౌడ్ మన ఊరు, ప్రతి ఒక్కరైనా అడుగుతూనే ఉన్నారు.